అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. మన రాష్ట్రంలోని పెన్షన్లకు సంబంధించి, దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని జిల్లాల్లోని నేను మీకు ముందుగానే చెప్తున్నట్టు వైద్య అధికారులకు సంబంధించి, గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి వాళ్ళ యొక్క వెసులుబాటును సంబంధించి ఎప్పటికప్పుడు షెడ్యూల్ మారుతూనే వస్తూనే ఉంటుందని చెప్తున్నాను. సో ఇప్పుడు కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో మళ్ళీ షెడ్యూల్ మార్చడం జరిగింది. సో దాని గురించి మనం పూర్తి వివరాలు మాట్లాడుకుందాం. అలాగే ఈ నెల తీసుకోబోతున్న పెన్షన్లకి కొంతమందికి పెన్షన్లు ఆఫ్ చేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ తీసుకోవడంలో ఉన్న 1, 2 తారీఖుల్లో ఉన్న వెసులుబాటును కూడా నేను చెప్తాను. సో ఇంకా ఎవరైతే ఒక వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసం లైక్ అండ్ షేర్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది 10 మందికి రికమెండ్ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, ఈ దివ్యాంగుల వెరిఫికేషన్ సంబంధించి బ్లైండ్గా ఒకటే గుర్తుపెడతానండి, గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీకు సచివాలయం నుంచి మీకు నోటీస్ వచ్చేంత వరకు, సచివాలయం నుంచి మీకు నోటీస్ వచ్చి మేము మీకు నోటీస్ ఇచ్చామని వాళ్ళు త్రూ ఈకేవైసీ ద్వారా యాప్లో అప్లోడ్ చేస్తే అప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళండి. అంతవరకు మా షెడ్యూల్ ఎప్పుడు, మాది ఎప్పుడు అని మాత్రం మీకు కంగారు పడే అవసరం లేదు. కన్ఫామ్గా మీకు మీ సచివాలయ పరిధిలో ఉన్నవారు కన్ఫామ్గా నోటీస్ ఇచ్చి మీకు కన్ఫామ్గా ఇన్ఫామ్ చేస్తారు. సో దీని గురించి మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు. మీకు ముందుగానే చెప్పినట్టు హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులు వాళ్ళ యొక్క షెడ్యూల్ అనుకూలంగా మనకి దివ్యాంగుల వెరిఫికేషన్ షెడ్యూల్ ఇస్తూ ఉంటారు. ఒకనొక టైంలో ఒక షెడ్యూల్ ఇచ్చి మళ్ళీ మారుస్తారు. కృష్ణా జిల్లాలో అలాగే జరిగింది. ఇంకా కొన్ని జిల్లాలు ఇంకా ఇవ్వలేదు. సో దీని గురించి మీరు ఎక్కువ ఆలోచించవద్దు. మీ యొక్క గ్రామంలో కానీ వార్డులో ఉన్నటువంటి వెల్ఫేర్ మీకు ఎప్పుడైతే ఇన్ఫామ్ చేస్తారో, ఒక 2-3 డేస్ ముందే ఇన్ఫామ్ చేస్తారో అప్పుడు మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. కానీ మాకు నోటీస్ ఇవ్వరు అని మాత్రం ఎప్పుడూ అపోహపడద్దు. ఖచ్చితంగా మీకు నోటీస్ ఇచ్చి మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. అంటే వేలిముద్ర కానీ ఫోటో తీయడం కానీ ఖచ్చితంగా ఈకేవైసీ తీసుకొని పై అధికారులకి పంపిస్తారనమాట. అందుకని మీరు దీని గురించి ఎక్కువ కంగారు పడవద్దు. కన్ఫర్మ్గా మీకు నోటీస్ వస్తుంది. నోటీస్ వచ్చే 10 రోజుల ముందు మీకు కన్ఫర్మ్గా చెప్తారు. అంతవరకు మీరు మా షెడ్యూల్ ఎప్పుడని మాత్రం ఎటువంటి కూడా స్ట్రెస్ గురవద్దు. సో నెక్స్ట్ పాయింట్, ఈ నెల పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా ముఖ్యంగా మనకి ఏంటంటే ఎవ్రీ మంత్ ఫస్ట్ సెకండ్ తారీఖులో పెన్షన్ ఇస్తారండి. అలాగే ఫస్ట్ అండ్ సెకండ్ తారీఖులో ఏమైనా గవర్నమెంట్ హాలిడేస్ కానీ ఏమైనా హాలిడేస్ ఉంటే ఒకరోజు అటు ఇటుగా జరిపి 3 రోజులు ఇస్తారు. అదేవిధంగా ఈ నెల అంటే ఫిబ్రవరి 1, 2025 పెన్షన్ తీసుకునే వాళ్ళు ఫస్ట్ తారీఖున తీసుకుంటారు. శనివారం వచ్చింది, రెండో తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి మూడో తారీఖున పెన్షన్ కూడా డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించగలరు. ఫస్ట్ తారీఖున ఉంటుంది, రెండో తారీఖున ఆదివారం ఉంటుంది, మూడో తారీఖున పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ మూడో తారీఖు వరకు ఉంటుందన్నమాట. రెండో తారీఖు హాలిడే అవడం వల్ల ఆ రోజు ఉండకపోవచ్చు, మూడో తారీఖు వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మూడో తారీఖు సాయంత్రానికి క్లోజ్ అయిపోతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇంకో థర్డ్ పాయింట్ ఏంటంటే స్పౌస్ పెన్షన్. ఈ నెల స్పౌస్ పెన్షన్ వచ్చే వాళ్ళకి ఒక చిన్న ఇబ్బంది వచ్చిందండి. ఎందుకంటే గత నెలలో ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ కాలం చెల్లారో వాళ్ళకి స్పౌస్ పెన్షన్ కింద ట్రాన్స్ఫర్ చేసి రెడీగా ఉన్నారో వీళ్ళలో కొంతమందికి స్పౌస్ పెన్షన్ అనేది నిలుపుదల చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగడం వల్ల అక్కడ ఎన్నికలు కూడా నిర్వహించడం వల్ల ప్రభుత్వం నుంచి లబ్ధిగా పొందే కొత్త పెన్షన్లు కానీ కొత్త పథకం కానీ ఏదైనా సరే నిలుపుదల చేయమని ఉంటుంది ఎన్నికల కోడ్ ప్రకారం. దాని ప్రకారం ఇప్పుడు నేను చెప్పే జిల్లాల్లోని ఎవరైతే ఈ నెల స్పౌస్ పెన్షన్ కోసం సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి హోల్డ్ చేసే అవకాశం ఉంది. సపోజ్ నేను చెప్తుంది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం. ఈ నేను చెప్పిన ఈ జిల్లాల్లోని ఇప్పుడు ఈ నెల రాబోయే స్పౌస్ పెన్షన్కి హోల్డ్లో చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఎలక్షన్ కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల నేను చెప్పే జిల్లాల్లోని స్పౌస్ పెన్షన్ అనేది హోల్డ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ బకాయిలతో పాటు కల్పిస్తారా లేదనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఎలక్షన్ కోడ్ వల్ల స్పౌస్ పెన్షన్ అనేది హోల్డ్ చేయడం జరుగుతుంది. సో రేపు పొద్దున్న తీసుకున్న పెన్షన్ అంటే ఫిబ్రవరి 1, 2025న పెన్షన్ తీసుకున్న దాంట్లో ఈ యొక్క వెసులుబాట్లు ఉన్నాయి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే వెరిఫికేషన్కి వెళ్ళాము, మాకేం చెప్పలేదు, వచ్చేసాము, మా పెన్షన్ ఉంటుందా లేదా అని కొందరు అడుగుతున్నారు. కొందరు మాకు నోటీస్ రాలేదు, మేము వెరిఫికేషన్కి వెళ్ళలేదు, మా పెన్షన్ ఉంచారా లేదని కొందరు అడుగుతున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రతి ఒక్క పెన్షన్ కూడా వచ్చింది. ఏ పెన్షన్ కూడా తీసివేయడం కానీ రద్దు చేయడం కానీ ఏమీ జరగలేదు. ప్రతి ఒక్క పెన్షన్ కూడా మా లాగిన్లోకి అంటే మా పరిధిలోని ఇద్దరు వెళ్ళారు వెరిఫికేషన్కి, వాళ్ళకి పెన్షన్ ఎటువంటి రద్దు చేయలేదు. అంటే వాళ్ళ సర్టిఫికేట్ సదరం పెరిగిందా తగ్గిందా రిజెక్ట్ చేశారు అవన్నీ కాకుండా వాళ్ళ పెన్షన్ అలానే వచ్చింది. సో ఎవరు కూడా ఈ నెలలో మేము ఈ నెల ఫస్ట్ తారీఖున వెరిఫికేషన్కి వెళ్ళా మా పెన్షన్ ఏమైనా వచ్చిందా లేదని కంగారు పడద్దు. ప్రతి ఒక్కరి పెన్షన్ కూడా ఉంది, ఎవరి పెన్షన్ కూడా రద్దు చేయలేదు. మేబీ మనం ముందుగానే గత వీడియోలో మాట్లాడుకున్నట్టు వెరిఫికేషన్ అన్నీ పూర్తయిన తర్వాత అప్పుడు ఫైనల్గా రిజెక్ట్ చేస్తారేమో, మధ్య మధ్యలో తీయడానికి అవకాశం లేకుండా ఉంటుందేమో, I hope. So ప్రస్తుతానికి అయితే ఏ ఒక్క పెన్షన్ రద్దు చేయలేదు. అలాగే స్పౌస్ పెన్షన్కి సంబంధించి నేను చెప్పిన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ జిల్లాలో ఈ నెల స్పౌస్ పెన్షన్ తీసుకున్న వారికి హోల్డ్ చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే మీకు చెప్పాను ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల. థర్డ్ పాయింట్ ఏంటంటే ఈ ఫిబ్రవరి 1వ తారీఖున తీసుకున్న పెన్షన్లో 3 రోజులు డిస్ట్రిబ్యూషన్ చేస్తాను. ఫస్ట్ తారీఖున శనివారం, సెకండ్ ఆదివారం ఉండదు, థర్డ్ సోమవారం వరకు డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. సో ఈ యొక్క పెన్షన్లో జరిగే ఈ మార్పులను ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. సో ఎవరు నోటీస్ రాలేదని ఆధారపడొద్దు, నోటీస్ ఎప్పుడు వస్తుందని కంగారు పడొద్దు. ఖచ్చితంగా మీకు నోటీస్ ఇన్ఫార్మ్ చేస్తారు. నోటీస్ ఇన్ఫార్మ్ చేసిన దాన్ని యాప్లో అప్లోడ్ చేస్తే కానీ మీకు ఇన్ఫార్మ్ చేసినట్టు క్లారిటీ ఉండదు. సో ఎవరైనా సరే ఇంకా నోటీస్ రాలేదని కంగారు పడద్దు. ఖచ్చితంగా మీ యొక్క వెల్ఫేర్, వార్డు వెల్ఫేర్ కానీ సచివాలయం వెల్ఫేర్ కానీ మీకు కన్ఫర్మ్గా మెన్షన్ చేస్తారు. మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఇంకా మీ యొక్క షెడ్యూల్ ఏంటో తెలుసుకుందాం అనుకుంటే మాత్రం ఒకసారి మీ సచివాలయానికి ఫోన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి ఫోన్ చేసి అంటే వచ్చిందా రాలేదని చెప్తారు. వాళ్ళే కొంచెం వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కూడా పైనుండి షెడ్యూల్ వస్తుంది, వాళ్ళు కూడా చెప్పలేరు. వాళ్ళ నుండి పైనుండి షెడ్యూల్ వచ్చిన దాన్ని బట్టి మీకు చెప్తారనమాట. అలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్లో ఉన్నటువంటి చేర్పులు, మార్పులు వాటి గురించి గమనించగలరు. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఒక ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.